శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని ఈరోజైతే ఒక పవర్ఫుల్ వాటర్ మేనిఫెస్టేషన్తో మీ ముందుకైతే వచ్చానండి. ఎంతటి కోరికైనా, ఎలాంటి కోరికైనా, దేనికి సంబంధించిందైనా సరే ఒక్క గ్లాసు నీళ్లతో మీ కోరిక తీర్చేటువంటి పవర్ఫుల్ వాటర్ మేనిఫెస్టేషన్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నామండి. మీకు ధనం కావాలా, అప్పులు తీరాలా, లేదా భార్యాభర్తల సమస్యలా, ఇంకా ఇట్లా ఏ సమస్య అయినా మీ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చేటువంటి అద్భుతమైనటువంటి ఒక రెమెడీ అని చెప్పుకోవాలి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. పంచభూతాలలో ఒకటైనటువంటి నీరుకున్న శక్తి అనేది చాలా గొప్పది. ఈ పంచభూతాలకు ఉన్నటువంటి శక్తి ప్రపంచంలో ఇంకా దేనికి ఉండదు. ప్రపంచం అంతమైపోవాలన్నా, అభివృద్ధి చెందాలి అన్నా కూడా ఈ యొక్క పంచభూతాల సాక్షిగానే జరుగుతుంది. ఒక్క ప్రళయం వస్తే ఎలా ఉధృతిలాగా కొట్టుకుపోతుందో, అదే ఆ తల్లి శాంతంగా ఉంటే అంతే ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటుంది. అలా ఈ పంచభూతాల్లో గాలికి, నీరుకి, నేల, నిప్పు వీటన్నింటికి ఎలాంటి ఒక శక్తి అనేది ఉందో వాటి నుంచి కూడా మన కోరికలు అనేవి అంతే చక్కగా తీరుతాయట. అంటే మనం నీటితో మాట్లాడుతున్నట్లయితే ఖచ్చితంగా నీరు అనేది మన కోరికలని తీరుస్తుంది. కాబట్టి ఆ నీటికి సంబంధించి ఒక్క గ్లాసు వాటర్ తోటి ఈరోజు మన కోరిక ఎలా తీరబోతూ ఉంది, దానికోసం మనం ఏం చేయబోతూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను. దీనిని ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి సందర్భంలో అయినా చేయవచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు అనేటువంటివి లేవన్నమాట. ముందుగా అయితే ఒక్క గ్లాసు నిండా వాటర్ తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాసు నిండా తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు ఉంటుందన్నమాట. దీనికోసం ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఏమీ వాడవద్దండి. ఒక్క గాజు గ్లాసు నిండా వాటర్ని తీసుకొని మీ రెండు అరచేతులతో ఆ గ్లాసు నీటిని పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీకు ఎంత ధనం కావాలి, లక్ష రూపాయలు, పది లక్షలు, ఇట్లా మీకు ఎంత ధనం కావాలి అనేది ఒక క్లారిటీతో ఉండి మీ మైండ్లో ముందుగానే మీరు ఫిక్స్ అయిపోయి ఉండాలన్నమాట. ఇలా వాటర్ని పట్టుకున్న తర్వాత మీ మేనిఫెస్టేషన్ని చెప్పుకోవాలి. ఈ యొక్క నీటి సాక్షిగా, ఈ జలము సాక్షిగా నాకు లక్ష రూపాయలు అందినందుకు కాను ఈ యొక్క విశ్వానికి కృతజ్ఞతలు, అనంతకోటి బ్రహ్మాండానికి నా కృతజ్ఞతలు అని తెలియచేయండి. ఇట్లా మీరు ధనం గురించి కాకపోతే భార్యాభర్తల గురించి, అప్పుల బాధల గురించి, సంతానము గురించి మీరు ఏదైతే కోరుకో కోరుకుంటున్నారో ఆ కోరికని మీరు మనస్సులో గట్టిగా బలంగా కోరిక తీరిపోయిందని ఈ యొక్క నీటి గ్లాసును పట్టుకొని మీరు చెప్పుకోవలసి ఉంటుంది. అలా చెప్పుకున్న తర్వాత దీనిలో రెండు రకాల టెక్నిక్లు ఉన్నాయండి. మీరు చెప్పుకోవటం అయిపోయిన తర్వాత అయినా వాటర్ తాగవచ్చు, లేదు రాత్రిపూట పడుకోబోయే ముందుగా చేస్తున్నారు అంటే కనుక ఇలా మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పుకున్న తరువాత ఆ గ్లాస్ నీటిని మీ పక్కన పెట్టి నిద్రించండి. ఉదయం నిద్ర లేవగానే మళ్ళీ గ్లాసును పట్టుకొని మీ మనస్సులో ఏదైతే రాత్రి కోరుకొని ఉన్నారో ఆ కోరికను మరొక్కసారి మళ్ళీ ఒక్క ట్వంటీ వన్ టైమ్స్ ఆ గ్లాసు నీటిని పట్టుకొని ఆ కోరికను మళ్ళీ చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ గ్లాసులోని నీటి మొత్తాన్ని కూడా తాగేయండి. మన బాడీలో ఎలా అయితే seventy to eighty percent water అనేది ఉంటుందో, ఆ వాటర్ మనల్ని ఎలా అయితే నియంత్రిస్తుందో, ఇప్పుడు మీరు మేనిఫెస్టేషన్ చేసినటువంటి ఆ నీరు కూడా మీ యొక్క మైండ్లో ఉన్న కోరికలని, మీ యొక్క అఫర్మేషన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తుంది. ఇది పంచభూతాలుగా రుజువైనటువంటి ఒక నిదర్శనం. ఎంతోమంది శాస్త్రవేత్తలు నిరూపించినటువంటి ఒక పవర్ఫుల్ టెక్నిక్. ఎవ్వరికీ ఇది జరగలేదు అనేటువంటి ఆలోచనే లేదనమాట. అయితే మీ కోరికలను బట్టి మీరు కనీసం ఇరవై ఒక్క రోజుల పాటు అయినా ప్రతిరోజు ఈ యొక్క టెక్నిక్ని ఫాలో అవ్వండి. చిన్న చిన్న కోరికలు అయితే ఖచ్చితంగా ఇంకా తొందరగా తీరిపోతాయి. ఇరవై ఒక్క రోజులు ప్రయత్నం చేయండి. అలా అని చెప్పి ఎదుటి వాళ్ళ చెడు గురించి వేరే ఒకళ్ళకి హాని చేయాలి లేదా పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలి ఇలాంటి కోరికలైతే కోరుకోవద్దు. ఆ భగవంతునికి ఎలా తెలుసో ఆ పంచభూతాలకి కూడా తెలుసు ఎవరికి ఏది మంచి ఎంతవరకు చేయాలి అనేటువంటిది. కాబట్టి మీ యొక్క కోరికలు, మీ సమస్యలు మీ యొక్క అదృష్టాన్ని బట్టి తీర్చమని మీరు ఈ వాటర్ని మేనిఫెస్టేషన్ మాత్రమే చేయండి. ఎదుటివారి చెడు గురించి చేసి జరగలేదు అని అస్సలు బాధపడవద్దు. ఇలా ఈ ఒక్క గాజు గ్లాసు నీటితోటి మీ కోరికలు అనేవి విత్ ఇన్ అవర్స్లో తీరిపోతాయి అన్నమాట. ఎవరికైనా సరే ఇంకా గాఢమైన సమస్యలు ఉన్నాయి అంటే కనుక ఒక ఎల్లో కలర్ పేపర్ మీద మీరు గ్రీన్ కలర్ పెన్నుతో five two zero seven four అనే నెంబర్ రాసి ఆ గ్లాసు పైన ఆ పేపర్ని అంటించండి. ఇంకా తొందరగా ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి ఉన్నటువంటి శక్తి అనేది అంతటి అతీంద్రియమైనటువంటి శక్తి. ఈ five two zero seven four one అనేటువంటి నెంబర్ ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.